గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి గుంటూరు చరిత్రలో నేను చేసినటువంటి అభివృద్ధి ఎవరూ చేయలేదని నేను చెప్పగలను. ఏ ప్రాంతం నుంచి నించోనైనా సరే ఈ ప్రాంతానికి ఇది చేశానని చెప్పేసి చెప్పగలిగినటువంటి వాడిని నేను ఒక్కనే. గుంటూరు మంచినీటి సమస్య కానీ, లేకపోతే వెంకయ్యనాయుడు గారు Guntur drainage, underground drainage చేసినటువంటి పరిస్థితి కానీ, అలాగే గుంటూరులో 40-50 సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసినటువంటి వాడిని నేను, గుంటూరు అభివృద్ధి చేసినటువంటి వాడిని నేను, మేజర్ వర్క్స్ చేసినటువంటి వాడిని నేను. అందుకని ఈ సందర్భంగా నేను గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాను, తెలుగు ఎన్డీఏ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసి పార్లమెంట్ అభ్యర్థిని, అసెంబ్లీ అభ్యర్థిని ఇద్దరిని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున గెలిపించాలని చెప్పేసి నేను అభ్యర్థిస్తా ఉన్నాను.
ఏంటి మీ క్వశ్చన్ అడగండి.
సార్, ఏంటి సార్, గుంటూరు నగరంలో టీడీపీలో గ్రూప్ తగాదాలు ఉన్నాయి, వాటిని ఇంకా పరిష్కారం కాలేదంటున్నారు.
ఎవరు చెప్పారు? ఎక్కడ గ్రూప్ తగాదాలు ఉన్నాయి? అన్నిటి మాకు జనసేన బీజేపీ వాళ్ళు అందరూ కలిసి టీడీపీలోనా నాయకులందరూ ఇక్కడ ఉంటే గ్రూప్ తగాదాలు ఎక్కడున్నాయి బ్రదర్?
టీడీపీలోనే సార్,
అట్లాంటివి ఏమీ లేవు. ఇక్కడ ఒక ప్రభంజనం రాబోతోంది. నిన్న పత్తిపాడు తాడికొండలో చూశారు కదా ఎలా వచ్చారో, ఒక విప్లవం, ఒక రెవల్యూషన్ వచ్చినట్టు వచ్చారు జనం. రేపు గుంటూరు 1, 2లో త్వరలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితోటి ఒక మంచి రోడ్ షో, 2 బహిరంగ సభలు ఉండబోతా ఉన్నాయి. కన్నా గారు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు చిన్న చిన్న గ్రూపులు ఏముంటాయి బ్రదర్, ఏమీ ఉండవు పెద్ద మనుషులు ఉండంగా. కాబట్టి చూస్తారుగా మీరు ఎలక్షన్ అయిపోయిన తర్వాత. Thank you.
అన్ని ప్రతిదీ మళ్ళీ పునరుద్ధరించాల్సిన పరిస్థితిలో ఉన్నాము. పెన్షన్ల ద్వారా పెన్షన్లు కానివ్వండి, పిల్లల చదువులు కానివ్వండి, ఉద్యోగ కల్పన కానివ్వండి, అన్ని కుంటుపడిన పరిస్థితి మనం గమనిస్తున్నాము.
పార్టీ వర్ధిల్లాలి కన్నా లక్ష్మణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రశేఖర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గల్లామాదేవి గారి నాయకత్వం.